నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనం ఒక మిర్చి తోటలో ఉన్నాం. మిర్చి రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, మిర్చిలో అధిక దిగుబడి సాధించడానికి పాటించాల్సిన పద్ధతుల గురించి, విధానాల గురించి నకిరేకల్ ఉద్యానవన శాఖాధికారి రావుల విద్యాసాగర్ గారితో మిర్చి పంటకు సంబంధించిన విషయాల్ని, అదేవిధంగా రైతులకు సూచనల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే విద్యాసాగర్.
నమస్తే.
సో ఈ వీడియోలో మనం మిర్చి రైతులకు అవసరమైనటువంటి ఒక సమాచారాన్ని ఇద్దాం. సో అంటే సీజను, మీరు ఇంతకుముందు వీడియోలలో చెప్పినట్టే ఈ పంటలకు వచ్చే చీడపీడలు, అధిక దిగుబడి సాధించడానికి రైతులు ఏం చేయాలి, ఆర్గానిక్లో సాగు చేస్తే బాగుంటుందా లేదంటే సేమ్ నాన్ ఆర్గానిక్లో చేస్తే బాగుంటుందా, సో ఎలాంటి వెరైటీలు ఎంచుకోవాలి, ఏ సీజన్లో ఇది ఎక్కువ దిగుబడి ఇస్తుంది, సో వివరాలన్నీ ఒకసారి మన రైతుల కోసం చెప్తే.
తప్పకుండా. ముందుగా అందరికీ నమస్కారం. ఈ మిర్చికి సంబంధించింది చెప్పుకున్నప్పుడు మిర్చి నారు దశలో ఉన్నప్పుడు చాలా కీలకమైనటువంటి అంశం ఉంటుంది. చాలామంది ముదిరిన నార్లు వేయడం, పంట సరిగా దిగుబడి రాకపోవడం అనేది ప్రధానంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా సస్యరక్షణ చర్యల విషయంలో వస్తే
ఓకే.
నార్మల్ పంటలతో పాటు మిర్చిని చూడడం చాలా డిఫరెంట్గా చూడాల్సిన అవసరం ఉంటుంది. చాలా ఎక్కువ పెస్ట్ రావడానికి కూడా అవకాశం ఉన్నటువంటి పంట.
ఓకే.
అలా అని దిగుబడి విషయంలో కూడా మంచి దిగుబడి ఇవ్వడానికి కూడా మిర్చి చాలా అద్భుతంగా పనిచేస్తుంది.
ఓకే.
అయితే ప్రధానంగా మిర్చిని ఎప్పుడు వేసుకోవాలి, ఏం చేయాలి, ఎలాంటి నేలలలో వేయాలి అనేటువంటి అంశాల్లో మాట్లాడితే ఒక పాల సౌడు చౌడు నేలలు తప్ప మిగతా అన్ని నేలలలో కూడా మిర్చి అనేది వస్తుంది. ఈవెన్ నల్లరేగడిలో కూడా మిర్చికి సంబంధించింది అధిక దిగుబడులు తీస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే మిర్చి అంటే చాలామంది రైతులు అది ఎండు మిర్చా పచ్చిమిర్చా, అసలు ఏ టైంలో వేయాలి, ఏ టైంలో వేయొద్దు అనేటువంటి చాలా కన్ఫ్యూషన్ ఉంటుంది.
ఓకే. అవును.
అసలు రైట్ టైం ఏంటి మిర్చికి, ఎప్పుడు వేసుకోవచ్చు, ఎప్పుడు పంట పర్ఫెక్ట్ పంట ఉంటుంది అనేటువంటి అంశాన్ని చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి తరచుగా. సో ప్రధానంగా మిర్చికి అంటే ఎండుమిర్చి కోసం సాగు చేసుకునేటువంటి రైతులు మే ఎండింగ్లో మే 25 తారీఖు అట్లా రోహిణి కార్తీ వచ్చినప్పుడు కానీ, జూన్ మొదటి వారం కానీ, జూలైలో కానీ ఎండుమిర్చి కోసం నార్లు పోసుకోవడం అనేది సహజంగా జూన్ ఎండింగ్ జూలై ఫస్ట్ వీక్లో చేయడం అనేది జరుగుతుంది ఎండుమిర్చి కోసం.
ఓకే. ఎండుమిర్చి కోసం.
సో ఈ ఎండుమిర్చికి సంబంధించి చేసినటువంటి రైతులు జూలైలో కానీ లేదా ఆగస్టులో కానీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేసుకుంటారు.
ఓకే. ఓకే.
ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ప్రధాన పొలంలో నాటుకోవడం.
నర్సరీలో ఖచ్చితంగా వాళ్ళు నర్సరీ ఇచ్చినా లేకపోతే ఓపెన్ ఫీల్డ్లో నర్సరీ చేసుకొని పోసుకున్నా ఈ నారు పోసుకునేటువంటి రైతులు తప్పనిసరిగా పాటించాల్సినటువంటిది 35 రోజుల కంటే ముందు నర్సరీ మొక్కను మనం పెడితే భూమిలో ఎస్టాబ్లిష్ కావడం కష్టం ఉంటుంది.
ఓకే. ఓహో!
తర్వాత 35 రోజుల నుంచి 45 రోజులు దాటి ఆ తర్వాత పూతలు వచ్చిన తర్వాత పెడితే దిగుబడి విషయంలో ఈల్డ్ లాస్ వస్తుంది.
తేడా వస్తుంది.
So 35 to 38 days or 40 days, maximum 45 days లోపలనే మనం ఈ మిర్చికి సంబంధించింది ట్రాన్స్ప్లాంటింగ్ అనేది నాటుకోవడం అనేది చేసుకోవాలి.
ఓకే. అవును.
ప్రధానంగా మిర్చిని నాటిన తర్వాత, భూమిలో నాటిన తర్వాత మనకు 50 రోజులు, 45 రోజుల నుంచి 50 రోజుల కల్లా ఫస్ట్ కటింగ్ వస్తుంది పచ్చిమిర్చికి సంబంధించినటువంటి కటింగ్ 50 డేస్లోనే.
ఓకే. 50 డేస్‌లో.
సో ఏ వెరైటీ అయినా లావులైతే 52 to 55 days అయితే, సన్నాలు అయితే 45 days, 42 days to 45 డేస్లోనే ఇమ్మీడియట్లీగా రావడం అనేది జరుగుతుంది.
okay. ఓకే.
అయితే ఏంటి సార్ అసలు పచ్చిమిర్చి ఏంది, ఎండుమిర్చి ఏంది, అసలు ఎండుమిర్చికి పచ్చిమిర్చికి ఏంటి వ్యత్యాసం, ఎప్పుడు అమ్ముకుంటే లాభం, ఎప్పుడు అమ్ముకుంటే నష్టం, ఎంత వస్తుంది, ఏం జరుగుతుంది అనేటువంటిది కూడా చాలామంది రైతులలో ఇప్పటికీ మదన పడుతున్నారు.
అవును.
అంటే ఎండుమిర్చికి సపరేట్ కాయలు ఉంటాయేమో, సపరేట్ పంట ఎండుమిర్చికి సంబంధించింది చేస్తారేమో అనేటువంటి చాలామందికి కూడా నార్మల్ కన్ఫ్యూషన్ ఉంటుంది.
ఆ! <laughs> ఓకే.
సో పచ్చిమిర్చిని పూర్తి పక్వానికి వచ్చి పూర్తి పక్వానికి సంబంధించింది చేసిన తర్వాత వచ్చేదే ఎండుమిర్చికి సంబంధించినటువంటి పరిస్థితి జరుగుతుంది.
హ్మ్.
పచ్చిమిర్చికి సంబంధించినటువంటి దాన్ని ఎండుమిర్చికి సంబంధించింది రెండు వ్యత్యాసాలుగా పచ్చిమిర్చి మార్కెట్లో 35 రూపాయలు లేదా 40 రూపాయలు, 50 రూపాయలు మార్కెట్ రేట్ ఉంది, లేదా 60 రూపాయలు మార్కెట్ రేట్ ఉంది.
హ్మ్. ఓకే. అవును.
ఈ 60 రూపాయలు మార్కెట్ రేట్ ఉన్నప్పుడు, 70 రూపాయలు మార్కెట్ రేట్ ఉన్నప్పుడు పచ్చిమిర్చికి హ్యాపీగా కోసుకొని రైతు అమ్ముకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే 3.5 నుంచి 4 కేజీలు సరాసరిన 3 కిలోల కంటే తక్కువ ఉన్నటువంటి పచ్చిమిర్చి 1 కిలో ఎండుమిర్చికి కన్వర్ట్ అయ్యే పరిస్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
సో లాస్ ఉంటుంది.
లాస్ ఉంటుంది. హ్మ్.
అంటే 20 రూపాయలు 10 రూపాయలు ఉన్నప్పుడు హ్యాపీగా ఆ ఫార్మర్ రేటు గురించి నేను మాట్లాడేది.
అవునవును. అవును.
సో 100 రూపాయలు 150 రూపాయలు కూడా కొన్నిసార్లు పచ్చిమిర్చికి ఉండేటువంటి పరిస్థితి ఉంది మార్కెట్లో.
వస్తుంది. అవును.
అప్పుడు హ్యాపీగా ఆ ఫార్మరు ఎండుమిర్చికి పోకుండా పచ్చిమిర్చిని అమ్ముకోవడం చాలా ముఖ్యమైనటువంటి అంశం.
ఓకే.
100 రూపాయలు ఉందనుకోండి, 3 కేజీలు పచ్చిమిర్చికి సంబంధించిన వాటిని డ్రై చేస్తే 1 కేజీ వస్తుందని మనం యావరేజ్గా అనుకున్నాం.
ఎండుమిర్చి. అవును.
అంటే 300 రూపాయలకు ఇక్కడ 3 కిలోలు అవుతుంది.
అవును.
అక్కడ వెరేజ్ కంపారిజన్ ఫార్మర్ దగ్గర చేసేసేస్తే ఎండుమిర్చి యొక్క ధర 10,000, 12,000, 13,000, 15,000, 20,000 మ్యాక్సిమం 20,000కు సంబంధించింది జరగడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఒక 200 వరకు వస్తుంది. అవును.
అంటే అది టాప్ క్వాలిటీకి సంబంధించినటువంటి చేసినప్పుడు 200 రూపాయల కేజీకి సంబంధించింది ఉంటుంది.
మనం కిలోలో చూసినప్పుడు 200 వస్తుంది. అవును.
అంటే రైతు రేటు 7,000 8,000 ఎండుమిర్చికి పోతుంది అనుకోండి, అప్పుడు నువ్వు ఎండుమిర్చికి చేసినా ఉపయోగం లేనటువంటి పరిస్థితి వస్తుంది.
హ్మ్. ఉపయోగం లేదు. హ్మ్.
కనీసం ఆ 7,000 8,000 పోయేటువంటి టైంలో జరుగుతున్నప్పుడు పచ్చిమిర్చికైనా అమ్ముకున్నా చాలా లాభపడడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో మిర్చి విషయంలో ప్రధానంగా మెయిన్ ఫీల్డ్ ప్రధానంగా నర్సరీలో చేసుకునేటప్పుడు 35 రోజుల నుంచి 38 రోజుల నారు అనుకున్నాం. మెయిన్ ఫీల్డ్లో నాటిన తర్వాత 43 రోజులు లేదా 45 రోజులు, 50 రోజులు, 55 రోజుల లోపల అన్ని కాయలు పచ్చిమిర్చి కాయలకు వస్తాయి.
ఓకే.
సో ఈ కాయలు పూర్తి పక్వానికి రావడానికి అంటే ఒకసారి ఫస్ట్ పిక్కింగ్ ఆఫ్ ఎండుమిర్చిని చేయాలి అంటే 90 రోజుల నుంచి 110 రోజులు కావాలి.
హ్మ్. ఓహ్!
అంటే పూత వచ్చింది, పూత నుంచి కాయకు హార్వెస్ట్ కావడానికి 45 డేస్ అయితే ఈ కాయ నుంచి అది పండు వండుతందుకు మళ్ళీ ఒక 35 to 40 days తీసుకుంటుంది కలర్ చేంజ్ అవ్వడానికి.
అవును. ఓకే. ఓవరాల్‌గా 3 మంత్స్ దాటుతుంది.
3 మంత్స్ దాటుతుంది.
హ్మ్.
సో అది దాటిన తర్వాత అంటే మిర్చి కోతలు, మొదటి కోతలు ఎప్పుడు వస్తాయి, ఎంత జరుగుతాయి అంటే భూమిలో నాటిన తర్వాత ఎండుమిర్చి కోత కోసుకోవాలంటే ఖచ్చితంగా 110 నుంచి 120 రోజులప్పుడు కోత కోసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది.
హ్మ్. ఆగాలి.
తొలి కోత ఎండుమిర్చి కటింగ్ వస్తుంది.
హ్మ్. ఓకే.
సో అలా ఎండుమిర్చి కటింగు ఫస్ట్ కోత, రెండో కోత, మూడో కోత, 4 కోతలు, అట్లా 3, 4 కోతలు, 5 కోతలు కూడా తీసేటువంటి రైతులు ఉన్నారు.
ఓకే.
యావరేజ్గా అయితే 3 నుంచి 4 కోతలు సర్వసాధారణంగా తీస్తున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
వస్తది. ఓకే.
అయితే ఎండుమిర్చిని ఎండబెట్టడం కూడా అందులో తాలుగాయలు అదే కోసేటప్పుడు ఎండుమిర్చికి సంబంధించినటువంటి పూర్తి కలరు వచ్చినటువంటిది అయితేనేమో అది డ్రై అవుతుంది.
హ్మ్. అవును. అవును.
మొన్న ఈ మధ్యలో కొంతమంది ఆ ఎండుమిర్చిలకు తాలు కాయలు వస్తే ఆ కాయలకు మచ్చలు ఉన్నటువంటి కాయలను కలర్లో ముంచి తీస్తున్నటువంటి పరిస్థితి కూడా ఓ రకమైనటువంటి వీడియోస్ యూట్యూబ్లలో వాటిలలో చూసినటువంటి పరిస్థితి.
అవును. <chuckles> అవును. అవును.
అది ఎంత దారుణం అంటే ఇప్పుడు తినే ఆహారం కల్తీ చేసుకొని తినాల్సినటువంటి అవసరం లేదు, తినే ఆహారంలో విషతుల్యాలు కలుపుకొని చేయాల్సినటువంటి అవసరం లేదు.
హ్మ్. అవును. అవును.
ఇది న్యాచురల్గా దీని యొక్క పంట యొక్క రూపమే మనకు ఎండుమిర్చిని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది. అందరి ఆరోగ్యాలకు సంబంధించి ఇవాళ అనేక రకాల క్యాన్సర్ బారిన పడడానికి కూడా అదో రకమైనటువంటి కారణం అవుతుంది.
అవును. ఓకే.
సో అటువైపు రైతులను టర్న్ చేయకుండా రైతు నిక్కచ్చిగా తన యొక్క ప్రొడక్ట్ను తనే అమ్ముకొని తనే మార్కెట్ చేసుకుంటే అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అందులో భాగంగా ఈ మిర్చిని ఆశించే చీడపీడలు, ఆశించేటువంటి అంతర కృషి ఏంటి, మల్చింగ్ వేసుకుంటే బాగుంటుందా, మల్చింగ్ వేయకుంటే బాగుంటుందా అని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
హ్మ్. ఓకే.
చాలామంది ఓపెన్ ఫీల్డ్ కండిషన్లో చేస్తే బాగుంటుందట, మిర్చి వేరు దున్నితే బాగా వస్తుంది, బాగా జరుగుతుంది. నిజమే, మిర్చికి ఎన్నిసార్లు దున్ని ఎన్నిసార్లు కొత్త ఏరు పొడుచుకుంటా వస్తుంటే పాత ఏరుకు సంబంధించింది జరుగుతుంది.
హ్మ్. ఓకే.
అట్లా అని వేర్లను మొత్తం పెకిలించేసి మొత్తం డ్యామేజ్ చేస్తే ఉన్నది కూడా పోతుంది.
<laughs> అవును.
సో క్రమక్రమంగా అది పెరుగుతున్నప్పుడు ఆ భోజనం చేసుకోవడం, భోజ సైజ్ చేయడం, భోజలో న్యూట్రియంట్స్ అందుబాటులో చేయడం.
హ్మ్.
ఇలా చేయలేని అంతర్కృషి చేయాలంటే ఎడ్లు కానీ మిషనరీ కానీ ఇదంతా శ్రమతో కూడుకున్నటువంటి పని.
అవును. అవును.
అలా చేయలేని రైతు మొత్తం న్యూట్రియంట్స్, ఎరువులను, పోషకాలను అన్నింటినీ, పశువుల పేడను అదంతా మిక్సర్ చేసుకొని ఒక బెడ్డులాగా చేసి మొత్తం అవైలబిలిటీని దాని యొక్క రూట్ జోన్ లోపలికి తీసుకొచ్చి మిక్సీ చేసి పెట్టేసేస్తాడు.
హ్మ్. ఓకే.
దాంట్లో మొక్క పెట్టుకోవడం వల్ల ఈ ఎరువులు పోషకాలు ఉన్నంతకాలం, ఈ గ్రోత్ నడుస్తున్నంత కాలం దాని యొక్క ఎదుగుదల అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అలా జరిగేటువంటి ఈ క్రమంలో దాని ఎదుగుదల కోసం మల్చింగ్ అనేది ఉపయోగపడుతుంది.
ఓకే.
ఇందులో చేసినప్పుడు చాలా గడ్డి వచ్చింది, పట్టించుకోలేడు రైతు.
అవును. హ్మ్.
గడ్డి వచ్చినప్పుడు ఆ గడ్డి డ్యామేజ్, దాని యొక్క గడ్డి మీద పురుగులు, మనం చెట్టు మీద కొడతాం కానీ గడ్డి మీద కొట్టాం కదా, పురుగు మందులు కానీ వేరే మందులు కానీ చాలా కాస్ట్లీకి సంబంధించినటువంటి తెచ్చుకొని ఉంటాం.
అవును.
సో ఆటన్నింటినీ చేయకుండా జాగ్రత్తలు పడడం కోసం అంతరకృషి తోటి చేస్తే కొంచెం హైట్ కానీ ఈల్డ్ కానీ నార్మల్ ఫీల్డ్లో రావడానికి అవకాశం ఉంటుంది కంపేరిటివ్ మల్చింగ్లో.
ఓకే. ఓకే. ఏది మల్చింగ్ తోటి. ఓకే.
కానీ మల్చింగ్లో న్యూట్రియంట్ ఫర్టిలిటీ అంత బలంగా చేసేసేసి ఒక మొక్కనే పెట్టి కాంపిటీషన్ లేకుండా చేసినప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ వచ్చే పరిస్థితి ఉంది.
ఓకే.
అంటే బయట ఓపెన్లో రానంత కంటే కూడా ఎక్కువ రిజల్ట్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఇది డ్యూయల్ సిస్టమ్కి సంబంధించినటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్. ఓకే.
సో ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. రెండోది, అసలు మిర్చికి పచ్చిమిర్చికి సంబంధించింది రేట్ ఎప్పుడు ఉంటుంది, ఎండుమిర్చికి సంబంధించినటువంటిది రేట్ ఎప్పుడు ఉంటుంది అని అంటే రెండు రకాల పార్శ్వాలు ఇక్కడ.
హ్మ్.
పచ్చిమిర్చి అనేదేమో త్రూ అవుట్ ఇయర్, సంవత్సరం పొడుగుతా ప్రతి ఇంట్లో ప్రతి వంటకు ప్రతి మనిషికి అవసరమైనటువంటి పంట.
అవును. అవును.
టమాటాకు, అదేవిధంగా మిర్చికి సంబంధించింది, ఉల్లిగడ్డకు సంబంధించింది.
అవును.
ఏ కూరలనైనా ఈవెన్ పోపు వేస్తున్నప్పుడు కానీ ఇంకోటి చేస్తున్నప్పుడు కానీ పచ్చిమిర్చికి సంబంధించిన అవసరం, నూనె ఎంత అవసరం ఉందో ఇది కూడా అంతే అవసరం అనేటువంటి పరిస్థితి ఉంది.
అవును. అవును. ఉంటది.
సో అలాంటప్పుడు ఇలాంటి పచ్చిమిర్చికి సంబంధించింది చేయాలనుకున్నప్పుడు 365 రోజులు దీని రిక్వైర్మెంట్ ఉంది కాబట్టి 365 రోజులు దీన్ని పండించే అవసరం ఉంది.
ఓకే.
కానీ ఎండుమిర్చి మన తెలంగాణ పరిస్థితులలో చేయాలి అంటే ఖచ్చితంగా ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ నాటుకుంటేనే, జూలైలో కానీ ఆగస్టులో కానీ సెప్టెంబర్లో కానీ అక్టోబర్లో కానీ ఇలాంటి పరిస్థితుల్లో నెలలలో నాటుకొని దాన్ని చేస్తే అవి కోతకు రావడానికి నవంబర్ ఎండింగ్ కానీ డిసెంబర్ ఎండింగ్ కానీ టైం పడుతుంది.
ఓకే. హుహు.
దాని తర్వాత మొదటి కోత, రెండో కోత, మూడో కోత, అట్లా 3 నెలలు 4 నెలల పరిస్థితులలో మొత్తం కోత అంతా మార్చి కల్లా అయిపోతుంది.
ఓకే. సో, ఫిబ్రవరి, మార్చి కల్లా అయిపోతది.
కొన్ని నెలలలో ఏప్రిల్ వరకు కూడా కొనసాగిస్తున్నట్టు, అంటే లేట్గా పెట్టుంటారు, సెప్టెంబర్ ఎండింగ్ అక్టోబర్లో పెట్టినటువంటిది ఏప్రిల్ వరకు కూడా, అంటే ప్రొటెక్షన్ ఉండాలి.
ఓకే. అవును.
తర్వాత ఫెన్సింగ్ అని ఇట్లాంటివి ఉన్నప్పుడు చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే. హ్మ్.
ఇది ఎండుమిర్చికి సంబంధించినటువంటి పంట. వేరాజ్ పచ్చిమిర్చికి సంబంధించింది, ఎండుమిర్చి వేసినప్పుడు కొంతమంది పచ్చిమిర్చికి వాడినప్పుడు కొంత కన్జంప్షన్ మార్కెట్లోకి వెళ్ళి పచ్చిమిర్చి వాళ్ళు, ఎండుమిర్చి వాళ్ళు పచ్చిమిర్చికి సంబంధించింది చేస్తారు.
ఓహో!
కానీ ఎక్స్క్లూజివ్లీగా ఎప్పుడైనా పచ్చిమిర్చికి చూసుకున్నట్టయితే
హ్మ్.
ఏప్రిల్ ఎండింగ్ మే ఫస్ట్ వీక్లో పచ్చిమిర్చికి సంబంధించినటువంటి అవసరం మార్కెట్లో డిమాండు పెరగడం, డబ్బులకు 100 రూపాయలకు, 120 రూపాయలకు, 130 రూపాయలకు కూడా పచ్చిమిర్చి కేజీ రైతు రేటే పోయే పరిస్థితి ఉంటుంది.
హ్మ్. మార్కెట్‌లో ఓకే. ఆ! ఓకే.
సో మార్కెట్లో మిరపకాయలు ఎక్కడ లేవు, ఎండుమిర్చికి చేసిన వాళ్ళు ఎండుమిర్చికి సంబంధించింది పోయింది.
హ్మ్.
ఓపెన్ ఫీల్డ్లో మిగతా కూరగాయలు ఏమి లేనప్పుడు ఈ రైతు ఏప్రిల్లో పంట వచ్చే విధంగా ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్. ఏప్రిల్‌లో.
మార్చ్ ఎండింగ్ లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్లో పంట వచ్చే విధంగా మిర్చిని ప్లాన్ చేసుకుంటే ప్రతి 15 రోజులకు ఒకసారి మిర్చిని హార్వెస్ట్ చేయడం సాధ్యమవుతుంది.
ఓకే.
పచ్చిమిర్చికి సంబంధించి 15 రోజులకు ఒకనాడు, 2 రోజులకు 3 రోజులకు ఏదో టమాటానో బెండకాయనో బీరకాయనో చేసినట్టు ఇది చేసేది కాదు.
15 రోజులకోసారి. హుహు. ఓకే.
15 రోజులకు ఒకసారి తయారవుతుంది.
హ్మ్.
సో ఒక ప్లాంట్కు 15 రోజులకు ఒకసారి తయారవడం దానివల్ల సో ఇలా 15 days 15 days 15 days 15 డేస్కి సంబంధించినటువంటి ఒక సైకిల్ లోపల March, April, May, June, July, August, September వరకు పచ్చిమిర్చికి రేటు ఉంటుంది.
హ్మ్. Okay. హ్మ్. సో 7 మంత్స్. ఓకే.
7 months ఖచ్చితమైనటువంటి రేటు ఉంటుంది.
ఓకే.
ఎప్పుడు విపరీతమైన రైతుకు డిమాండ్ వస్తుందంటే జూన్ వచ్చేసరికల్లా అందరూ వరి, పత్తి, మిగతా పంటలకు, సాధారణ పంటలకు వెళ్ళిపోతారు.
అవును.
ఆ టైంలో కూరగాయలు అన్నింటికీ రేట్లు ఉంటాయి.
హ్మ్.
అందులో ముఖ్యాతి ముఖ్యంగా మిర్చికి రేటు ఉంటుంది.
ఓకే.
ఎందుకు మిర్చికి రేటు ఉంటుంది ఆ టైంకు అని అంటే, అందరూ నార్మల్గా నారు పోసుకునేటోళ్ళు ఎండుమిర్చికి సంబంధించిన వాళ్ళటువంటి దగ్గర వాళ్ళ దగ్గర లేదు, అందరి దగ్గర నీళ్లు ఇవన్నీ డ్రిప్ సిస్టమ్ ఇదంతా అవైలబిలిటీ ఉండదు.
ఈ ఉండకపోవచ్చు. హ్మ్.
సో ఇది ఉండకపోవడం వలన ఆ టైంలో మిర్చి కల్టివేషన్ చేసేటువంటి వారి సంఖ్య చాలా తక్కువ.
సో డిమాండ్ అప్పుడు ఎక్కువొస్తుంది.
ఎవరైనా 6 నెలలు 8 నెలలు పంట పండియాలని చేయరు కదా. ఎవరైనా ఏం చేస్తారు, జనరల్గా వరిసేలు కోసినప్పుడు లేకపోతే బీరకాయనో కాకరకాయనో ఏదో ఒక చిన్న పంట ఒక 60 రోజులు 70 రోజుల్లో అయిపోయేది, 100 రోజులకు అయిపోయేది కావాలని కోరుకుంటారు.
అవును.
కానీ ఈయనకు మార్చిలో స్టార్ట్ అయితే లేదా ఏప్రిల్ మొదటి వారంలో స్టార్ట్ కావాలి అంటే ఈ మిర్చి రైతు ఏం చేయాలి?
హ్మ్. హ్మ్.
ప్రధాన పొలంలో వేసిన తర్వాత 50 రోజులకు వస్తుందని చెప్పినాం, 45 రోజుల నుంచి 50 రోజులు.
అవును. అవును.
పోనీ 45 వేసుకుంటే అక్కడ ఒక 35 రోజులు నర్సరీ అంటే సుమారు 90 రోజులు.
అవును.
మార్చిలో రావాలి అంటే ఈయన ఎప్పుడు వేయాలి 90 రోజులు అంటే మార్చి ఒక 30, ఫిబ్రవరి ఒక 28, సో జనవరి ఒక 30.
అవును. అవును. జనవరి. అవును.
సో సుమారుగా డిసెంబర్లో ఎండింగ్లో కానీ జనవరి మొదటి వారంలో కానీ ఈయన నారుకు ప్లాన్ చేసుకుంటే ఈయన కోత రెడీ అయ్యేసరికి ఏప్రిల్ మొదటి వారం అవుతుంది.
హ్మ్. ఓకే.
ఒకవేళ ఈయనకు మార్చి 15కే రావాలి అని అనుకుంటే ఆయన డిసెంబర్ 15కు నారు పోసుకొని రెడీ చేసుకొని పెట్టాలి.
హ్మ్. అవును. అవును.
సో అలా చేస్తే ఈయన మార్చికి 15కు, మార్చి ఎండింగ్కో లేదా ఏప్రిల్ ఫస్ట్ వీక్కో కోతకు వస్తే 15 రోజులకు ఒకసారి కటింగ్ చేస్తున్నాం కదా.
అవును.
యావరేజ్గా పచ్చిమిర్చికి సంబంధించిన కటింగ్ చేసినప్పుడు 8 నుంచి 10 కోతలు వస్తాయి.
ఓకే.
8 నుంచి 10 కోతల సైకిల్స్ ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అన్నాం కాబట్టి నెలకు 2 సార్లు.
అది అంటే ఎందుకంటే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అన్నంగా నెలకు 2 సార్లు. హ్మ్.
సో అట్లా 8 కోతలు అంటే 4 నెలలు, 10 కోతలు అంటే 5 నెలలు.
హ్మ్. 5 నెలలు.
అంటే మార్చిలో స్టార్ట్ అయితే March, April, May, June, July, లేదా ఏప్రిల్లో స్టార్ట్ అయితే April, May, June, July, August.
July, August.
So సుమారు ఆగస్టు వరకు కూడా మనం జాగ్రత్తగా చేసుకుంటే మనకి పంట లభిస్తుంది.
ఓకే.
సో ఇలా లభించినప్పుడు ఎన్ని టన్నుల దిగుబడి వస్తుంది, ఎంత మార్కెటింగ్ జరగడానికి అవకాశం ఉంటుంది, ఎంత జరుగుతుంది అని అంటే సుమారుగా ఒక 20 నుంచి 30 క్వింటాలటువంటి మిర్చి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
అవును. ఒక ఎకరంలో.
ఒక ఎకరం 15 నుంచి 20 క్వింటాలు యావరేజ్గా వెళ్తుంది.
ఓకే. వెళ్తది. హ్మ్.
సో వెళ్ళినప్పుడు 20 క్వింటాల పచ్చిమిర్చికి సంబంధించినటువంటి యావరేజ్గా మనకెళ్ళిన మార్కెట్లో మనకు మంచిగా రేటు 30 రూపాయలు 40 రూపాయలు కలిసి వచ్చిన రైతు రేటు, సో ఒక 5 లక్షలు 4 లక్షలు 6 లక్షలు రావడానికి అవకాశం ఉంటుంది.
అవును. హ్మ్. తినడానికి. హ్మ్.
చాలామంది నేను ఎండుమిర్చి వేస్తా, ఎండుమిర్చిలనే ఇన్ని లక్షలు వస్తున్నాయి అన్ని లక్షలు వస్తున్నాయి అని అంటే 20,000 30,000 40,000 రూపాయలకు ఎండుమిర్చి నువ్వు కేజీ అమ్ముకున్న నాడు నీకు ఒక 20 క్వింటాలు 30 క్వింటాలు నీకు యావరేజ్గా వచ్చిన నాడు ఎండుమిర్చికి సంబంధించింది నీకు అసాధ్యమవుతుంది.
హ్మ్. అవును. హ్మ్. ఓకే.
సో నువ్వు అలా ఆ సీజన్లో కనుక వేసుకున్నట్టయితే అప్పుడేం కావాలి, 50 క్వింటాల పచ్చిమిర్చి వస్తేనే 15-20 క్వింటాల ఎండుమిర్చి వస్తుంది.
ఆ! ఎండుమిర్చి అవుతుంది.
సో ఇక్కడ యావరేజ్గా నేను 30 క్వింటాలు 40 క్వింటాలకు సంబంధించినటువంటి పచ్చిమిర్చి వస్తుంది అని అంటే ఈ టైంలో నువ్వు ఎండుమిర్చి కన్వర్ట్ చేసుకుంటే అది 10 క్వింటాలు 12 క్వింటాలకు సంబంధించింది వస్తుంది అన్నట్టు లెక్క.
అవును. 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 అవును.
కానీ దీని ద్వారా ఎక్కువ లాభం ఉంది కాబట్టి రైతు ఈ విధంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
హ్మ్.
అయితే సస్యరక్షణ చర్యలకు చాలా బాధపడుతుంటారు, భయపడుతుంటారు, ఎన్ని మందులు కొట్టాలి, మిర్చి అంటేనే మందులు, మందులు అంటేనే మిర్చి అనేటువంటి పరిస్థితుల్లో చెప్తుంటారు.
హ్మ్. అవును.
కానీ మిర్చిని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే తక్కువ మందులతోటి మనం ఈజీగా కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్. ఓకే.
ఖచ్చితంగా రైతు పెట్టిన తర్వాత yellow, blue, white sticky traps అనేటివి ఉంటాయి మనకు, అవి జిగురు అట్టలు అంటాం.
హ్మ్. హ్మ్. అవును.
తెల్లదోమ, పచ్చదోమ, నల్లి ఇవన్నింటినీ కంట్రోల్ చేసేటువంటి ముందే జిగురు అట్టలు కనుక పెట్టుకోవడం వల్ల ఆ ఉధృతి రాకుండా మనం కంట్రోల్ చేయొచ్చు.
ఓకే. హ్మ్. అవును.
పచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, ఆకు తినే పురుగు, ఆకు చుట్టు పురుగు, ఇట్లాంటి రకరకాల దాన్ని గూళ్ళు కట్టుకొని దాని లోపల దగ్గరగా ఉండేసేసి కింద అడుగున పోయినా కానీ కాయల లోపల రంధ్రాలు చేసి రంధ్రాల లోపల ఉండేటువంటి పురుగు ఉంటుంది.
ఓకే. అవును.
సో ఈ పురుగులను ఆశించకుండా కూడా లింగాకర్షణ బుట్టలు ఉన్నాయి.
అవును.
చాలామంది మిర్చి అనగానే మందులు కొడతాము, ఆర్గానిక్ పద్ధతుల్లో పండియడానికి ఇవన్నీ ఒక ఉధృతి లేకపోతే ఒక పురుగు తన యొక్క అడల్ట్ దశలో అంటే ఈగ దశలోకి వచ్చినప్పుడు సుమారు 600-700 పురుగులను గుడ్లను పెట్టేసేసి పోతుంది ఒక్క పురుగు.
హ్మ్. హ్మ్. హుహు. ఓహ్!
సో అలాంటి పురుగులు ఒక 100 పురుగులు 200 పురుగులు ఈ ఫీల్డ్లో రెడీ అయినాయి అంటే మొత్తం ఉన్న ఫీల్డ్ అంతా కూడా నాశనం చేయడానికి అవకాశాలు ఉంటాయి.
హ్మ్. అవును.
సో అట్లాంటి పరిస్థితుల్లో దాన్ని చేయకుండా ఖచ్చితంగా లింగాకర్షణ బుట్టలను రెగ్యులర్గా పెట్టుకొని వాటికి సంబంధించింది పంట పెడుతున్నామంటే దీంతో పాటే అవిటిని కూడా పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలామంది రైతులు ఏం చేస్తారు, పురుగులు కనిపించిన తర్వాత పురుగుల మందులు కొట్టిన తర్వాత మందులకు తక్కువ అయితే లేదు అన్నప్పుడు లింగాకర్షణ బుట్టలు పెట్టుకోమంటున్నారు అని చెప్పేసి.
పెట్ట హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు పోలియో రాకంటే ముందుకు పోలియో సుక్కలు వేసుకోవాలి, వచ్చిన తర్వాత నేను పోలియో సుక్కలు వేసుకోవడం వల్ల ఉపయోగం జరిగేటువంటి విషయం ఉపశమనం కలుగుతుంది తప్ప ఉపయోగం జరిగే పరిస్థితి ఉండదు.
ఆ! <chuckles> ఉపయోగం లేదు. ఓకే.
ఇక్కడ కూడా పంటలకు చీడపీడ రాకంటే ముందు మనం కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే.
రాకంటే ముందు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, వేలకు వేలు మందులు పెట్టేటువంటి ఖర్చు కాదు. 20 రూపాయలు 25 రూపాయలు పెడితే జిగురట్టలు దొరుకుతున్నాయి మీకు, A4 size జిగురట్టలు 15 రూపాయలు 20 రూపాయలు 25 రూపాయల లోపే రకరకాల కంపెనీలు ఇస్తున్నాయి.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
సో ఎకరానికి ఒక 10 12 పెట్టుకుంటే దానివల్ల ఉధృతిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఏ పురుగులు వస్తున్నాయో ఆ పురుగుకు సంబంధించినటువంటి మందులు పిచికారీ చేసుకోవడం వల్ల ఉపయోగం ఉంది.
ఆ! ఆ!
ఏది పడుతుంది బయోలని అవ్వని ఇవ్వని కంపోజిషన్స్ ఇష్టం వచ్చినటువంటివి అన్ని మందులు కలిపి ఒక దగ్గర కొడితే అవేం ఉపయోగపడే పరిస్థితి లేదు.
హ్మ్.
కాబట్టి రైతు సోదరులు పురుగుల విషయంలో చీడపీడల విషయంలో చాలా జాగ్రత్తగా ఏ రకమైనటువంటి పురుగులు వస్తున్నాయి, దోమ వస్తుంటే ఆ దోమకి ఏం కంట్రోల్ అవుతుంది.
హ్మ్.
ఇప్పుడు డైఫెన్థిరాన్ అనేటువంటి పెగాసస్ అనే ఒక మందు మార్కెట్ లోపల బాగా దొరుకుతుంది.
ఓకే.
పై ముడత కింది ముడత ఉన్నప్పుడు ఈ యొక్క మందును టైంకు అసలు పై ముడత రావడానికి ఏంటి, ఆకును గీకి తినడం వల్ల, ఈ గీకి తినడం వల్ల ఇట్లా గూని వచ్చినట్టు అవుతుంది, ఇది పైకి పడవలాగా అవుతుంది.
హ్మ్. ఓహ్!
నల్లి ఉంటుంది, నల్లి దీనిపైన గీకి గీకి తింటుంది. ఇది గీకితే కిందికి బరువు ఎక్కువైపోయి కిందికి డొప్పలాగా ఇట్లా రివర్స్ డొప్ప అవుతుంది.
రివర్స్ డౌన్.
ఒకటి పై డొప్ప పై ముడత, ఒకటి కింది ముడత.
హుహు. కింది ఓకే.
సో ఈ పై ముడత కింది ముడత ఈ రెండు వస్తున్నాయంటే నల్లి ఆ దోమలు ఇవన్నిటిని ముందే రాకుండా మనం జాగ్రత్తలు పడితే ఇవన్నీ ఉంటుంది.
హ్మ్. ఆ!
ఎప్పుడైనా ఫీల్డ్ అనేది క్లీన్గా ఉంచుకోవాలి, గడ్డి గాదం లేకుండా చేయాలి. పురుగు మందుల యొక్క ఉధృతిని 15 రోజులు 10 రోజుల గ్యాప్లో అది చేయాలి. ఎప్పుడైనా పురుగు మందులు స్ప్రే చేస్తున్నామంటే ఖచ్చితంగా దాంట్లో వేప నూనె కానీ కనగ నూనె కానీ ఒక నూనెకు సంబంధించినటువంటి మిశ్రమం దాంట్లో పోయడం వల్ల ఈ గుడ్డు దశ కోశస్థ దశలన్నింటినీ రిమూవ్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే. హ్మ్.
తద్వారా రైతుకు బలమైన లాభాలు జరుగుతాయి. అదేవిధంగా మిర్చి అనగానే విపరీతమైన పురుగులు దోమలు వస్తాయి కాబట్టి ఆ దోమలు పురుగులు రాకుండా ఉండడం కోసం ఫీల్డ్లో బంతి వంటి పంటను ఎర్ర పంటలుగా వేయాల్సిన అవసరం ఉంటుంది.
హుహు.
ఆ బంతి వంటి పంటను ఎర్ర పంటలుగా వేయడం వల్ల ఎక్కడైతే ఉన్న దోమలు పురుగులు ఇవన్నీ ఉన్నాయో దాని లోపల ఉన్నటువంటి ఈ గాఢతతో కూడినటువంటి ఆ కషాయంకు సంబంధించినటువంటి ఒక బంతి లోపల మనకు రసము చాలా చేదు గుణంతో కూడుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది.
ఆహా! ఓకే.
అది తిన్న తర్వాత వేరేది తినాలంటే అంత ఈజీగా డైజెషన్ కానీ అంత ఈజీగా జరిగేటువంటి పరిస్థితి ఉండదు.
హుహు. ఓకే.
మీరు మిర్చి ఆకును బంతి ఆకును పెట్టి చూడండి, దాంట్లో వచ్చిన రసం దీంట్లో వచ్చిన రసానికి చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది.
హ్మ్. హుహు.
సో అందుకోసం తర్వాత లద్దె పురుగు, పొగాకు లద్దె పురుగు ఉందనుకో, అదొక ఫీస్ట్ పెట్టినంత విలువ, అంటే ఒక బలమైన ఆహారాన్ని దానికి ఇచ్చినంత విలువ.
హ్మ్. హుహు. ఓకే.
దాంట్లో ఉండే రసం, దాంట్లో ఉండేటువంటి దానికి ఎక్కడ బంతి తోటలు ఉంటే అక్కడ పురుగులు విస్తృతంగా రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
కాబట్టి అట్లా దాన్ని ట్రాప్ క్రాప్ లేదా ఎర్ర పంటగా బంతిని, తర్వాత ఆవాల పంటను, ఇట్లాంటి పంటలను వీటన్నింటినీ వేసుకోవడం కోసం రైతులు ప్రయత్నం చేసి తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచి దిగుబడులు సాధించడానికి మిర్చి ద్వారా అవకాశం ఉంటుంది.
ఆ! హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ధన్యవాదాలు.
ఓకే.